విత్తనాలు కానివ్వండి, లేదా సబ్సిడీకి వచ్చే మీకు వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైనా వస్తున్నాయా లేదా, ప్రజలకి సరైన అవగాహనలో మీరు చెప్పిన విషయాలకి సుఖీభవ అనే పథకానికి కూడా అందరికీ మనకున్న పొలాలు తగ్గట్టు రైతులకు కానివ్వండి, దానికి తగ్గ అమౌంట్ పడ్డ వ్యక్తులు చాలామంది, పడకుండా ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మీ కాడికి వచ్చి మాకు రైతు భరోసా పడలేదు అడిగితే మీరు ఈఆర్ఓ కలవమంటారు. అసలు ఈఆర్ఓలు ఎంతమంది వచ్చినారో ఈ మీటింగ్కి అర్థమవుతుంటుంది మీకు. ఇదే ప్లేస్లో ఈఆర్ఓలు ఎంతమంది వచ్చినారు, ఇంకా రైతులకి అందడానికి కుదరదు. ఆర్బీకేల్లో మీరు చెప్పినట్టు స్టాఫ్ లేరు అంటున్నారు, కనీసం 7 మంది ఉన్నారు. ఇప్పుడు మా పంచాయతీలో ఒక ఆర్బీకే ఉంది, 2 పంచాయతీలు కలిపి ఒక ఆర్బీకే ఉంటే, నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది ఈ స్టాఫ్ మారిపోయిన తర్వాత ఈనాడు నుంచి ఏ రోజైనా మాకు కనీసం సర్పంచ్గా నాకు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఇప్పుడు దాకా కనపడలే. ఇంకా సాధారణ వ్యక్తి అక్కడున్న లోకల్లో ఉన్న ప్రజలకి ఇంక ఆర్బీకేలో ఉన్న వ్యక్తి తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. మమ్మల్ని అడుగుతారు, మామూలుగా ప్రతి ఒక్కరిని అడుగుతారు మేడం, కానీ సరైన సమాధానం లేదు. మీకు కూడా చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే మేడం యూరియా రాలేదన్నాను. మా మొత్తం మా పంచాయతీలో దగ్గర దగ్గర ఒక 550 ఎకరాల పైన ఉంది. ఒక్క బస్తా మా ఊర్లోకి వచ్చి ఆర్బీకేలో దిగినట్టు ఈ 1 ఇయర్లో మీరు చెప్పండి. నేను దానికి ప్రత్యేకంగా అడుగున్నాను, సార్ ఎంపీపీ గారి ద్వారా అయినా అడిగించున్నాను, సరే విత్తనాల ద్వారా కూడా అడిగించాను. కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదన్నారు. రైతులకి మాకు ఆర్బీకేలో దగ్గరకు ఉండి చేర్చితే తప్ప మేము పోయి అగ్రికల్చర్లో ఆడ తీసుకోవడం మా వల్ల కాదని అడిగారు. మీరు మొన్న కూడా నన్ను అడిగారు, మిమ్మల్ని అడిగారు మేడం. కావాలంటే 100 కేజీలు కావాలంటే చెప్పండి సర్పంచ్ గారు, ఏదైనా అవకాశం ఉంటే చేస్తాము, ఇట్లా ఉంది పరిస్థితి అని కొరతమని కూడా చెప్పారు. మాకు అర్థమైంది ఏంటంటే ప్రభుత్వం ద్వారా ఈ పనులన్నీ జరగకుండా ఆగిపోతున్నాయా, లేదా అధికారుల వల్ల ఆగుతున్నాయా, లేదా సర్పంచ్గా ఎన్నికయ్యి మేము చేత కాకుండా అవుతున్నామా, రైతులకు సరైన న్యాయం చేయలేకపోతున్నామా? ఈ క్వశ్చన్ కానీ చాలా రోజులు అడగ మిమ్మల్ని ఇక్కడ అడుగుతున్నాం. అసలు స్టాఫ్ ఎందుకు కొరత వస్తుంది? మామూలుగా ఏదైనా ఉంటే పంచాయతీల నుంచి లేని పంచాయతీలకి వేసి కవర్ చేయించేదానికన్నా ఉంటే వీలైన అవుతుంది మేడం. కనీసం ఇప్పుడు మీరు చెప్పిన అన్నదాత సుఖీభవ అనే పథకం కూడా ఎంతోమందికి పడలేదు. సరే, ఒకవేళ పడలేదని మేము మీ దగ్గరకు వచ్చి అడిగినారంటే మీరు ఫింగర్ వేయించడం ఏదో జరిగితే అది ఈఆర్ఓ లాగిన్లోనో లేదా ఎంఆర్ఓ లాగిన్లో ఉంది అంటే అక్కడ పోయి తిరిగితే పని చేయలేదు అనుకోలేదు. ఇప్పుడు మామూలు సచివాలయాలకు వెళ్ళి దగ్గరికి ప్రభుత్వం ప్రజల చేత దగ్గరికి పోవడానికి చాలామంది చేస్తున్నారు. కానీ ఏం చేసే దానికి ఎదుర్కోవడం తప్ప ఒక్క సమస్య తీరతా ఎప్పటికీ ఉంది. అది తాగునీరు మనం చేయాలని ఒకవేళ తేడా ఉండాలనుకుంటే సరైన నిధులు లేక సర్పంచులు ఇళ్ళలో అంటున్నారు. ఎందుకంటే 1.5 year
మీరు సీజన్లో మాట్లాడండి, చేసి ఉన్నాము.
1.5
సీజన్లో మీరు రండి, ఇబ్బంది లేదు. మీ తరఫున రైతులకి మీరు నోట్ చేసుకొని తీసుకొచ్చినట్లయితే, కాకపోతే ఈసారి ముందస్తుగా లాస్ట్ సీజన్లో ముందస్తుగా అమౌంట్ కట్టిన వాళ్ళకి మాత్రమే అమౌంట్ ఇవ్వడం జరిగింది.
లేదంటే మనకు అన్ని అవకాశం ఉన్నాయి. మీరేనే కాదు, ఆడ రైతులకు కావాల్సిన పురుగు మందులైనా రావాలి కూడా ప్రజలకు అందుకోవాలి చేయనప్పుడు ఇంకెందుకు మనకు ఇవన్నీ? ఈ పదవులు ఎందుకు, ఈ అధికారాలు ఎందుకు? జనంకి మంచి లేనప్పుడు మనం అవసరం లేదు.
ఓకే అండి, గారి అధ్యక్షతన మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు ఏడీ గారి ద్వారా త్రూ ప్రాపర్ ఛానల్ లెటర్ పెట్టి వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి రైతు సేవా కేంద్రంలో పెట్టి మీ అందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని సభముఖంగా తెలియజేస్తున్నానండి. Thank you.
ఎన్ని టన్నులు వచ్చాయి, మనం ఎంత డిస్ట్రిబ్యూట్ చేసాం అది చెప్పండి.
అది కావాలి.
అడిగారు కదా అబ్బాయి సర్పంచ్, మన మండలం మొత్తం ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పంచాయతీకి ఎన్ని టన్నులు వచ్చాయి, మన టోటల్ ఎన్ని టన్నులు వచ్చాయి, మనం ఎంత డిస్ట్రిబ్యూట్ చేసాం అది చెప్పేది సరిపోద్ది.
3 టన్నులు, 3.9 టన్నులు పిల్లి పెసర, అదేవిధంగా జనుములు వచ్చేసి 8.9 టన్నులు రావడం జరిగింది. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. 10th last date అది కన్క్లూడ్ చేయడం జరిగింది. ప్రజెంట్గా కూడా ఇందాక కూడా నేను మీటింగ్లో మీ అందరికీ తెలియజేయడం జరిగింది. జనుము జీలుగా పిల్లి పెసరకి ప్రత్యామ్నాయంగా మనకి ఏపీసీఎన్ఎఫ్ సంస్థ వారి ఆధ్వర్యంలో మనకు ఈ యొక్క పిఎండిఎస్ కిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా సబ్సిడీలో ఇస్తున్నాము. వీటికి ప్రత్యామ్నాయంగా అవి కూడా 650 రూపాయల కిట్టు. అవసరమైన రైతులు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
కదా
నేను అడిగే క్వశ్చన్, 3000 టన్నులు 3000 టన్నులు దిగాయి, బాగానే ఉంది. షాపులో దిగుతున్నాయా లేకపోతే రైతులు ఆర్బీకేలో దిగుతున్నాయా? 1.5 ఇయర్, 1.5 ఇయర్ నుంచి ఇప్పుడు ఆర్బీకే చాలా నెల ఉన్నా నేను చెప్తా రండి పంచాయతీ సెట్ చేసుకోండి. ఎల్లకాలం ఇదే ఉంది జన్మ ఇదేంది.
ఖచ్చితంగా చెప్పాలి కదా. ఏవో గారు, మేడం గారు పాటు
నిన్న మా అబ్బాయి ఎవరున్నారమ్మా నాకు తెలియదు.
ఏవో గారు చేయాలి కదా.
సాధారణ వ్యక్తి అనేది ఎత్తుకుంటాడు.
తరఫున సహాయ
ఖచ్చితంగా మీరు
రవణ ముందు అంత పైకి ఎత్తాల్సిన అవసరం ఉంది రవణ, దించు రవణ.
అర్థం కాదు.
సరే.
బాబునాయుడు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, యాతలూరు.
అటు పో.
Congratulation sir, thank you. First meeting attend అయ్యారు.
ఈ ఆహ్వానానికి
సన్మానానికి ఆహ్వానించిన మన ఎంపీపీ సరోజారెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, గురుశంకర్ గారికి, ఇక్కడ ఎంప్లాయీస్ అందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, రైతులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనం ఏఎంసీ ద్వారా ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ చేస్తాం. ఈసారి ఏది అనుకూలంగా ఉంటుందో, రైతులకి అందుబాటులో ఏది అనుకూలంగా ఉంటుందో అన్నిట్లో మనం రైతులకు వచ్చి విత్తనాలు కానీ యూరియా కానీ అందుబాటులో తీసుకొని వచ్చేదానికి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి నిన్న వచ్చేటట్టు ట్రై చేస్తాను. మళ్ళా గోడౌన్, మన ఏఎంసీ గోడౌన్ ఉంది. రైతులకి గిట్టుబాటు ధర లేకపోతే ఆ గోడౌన్లో వాళ్ళు స్టాక్ చేసుకునే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా తీసుకొని వచ్చి స్టాక్ చేసుకొని రైతులకి ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఏఎంసీ ద్వారా ఏం కావాలన్నా మేము ఉంటాం, దగ్గరుండి మీకు చేసేదానికి ప్రయత్నిస్తామని ఖచ్చితంగా మనం చేసుకుంటాం. సెలవు తీసుకుంటాం. చేస్తాం.
వాళ్ళతో పాటు మేము కూడా అటెండ్ అవుతున్నాం. ప్రతి ఇంటికి.